గురుగారు, nagabandham అంటే ఏమిటి?
చెప్పు శంకర.
nagabandham అసలు నిజమేనా? దీన్ని నమ్మవచ్చా?
చూడు మిత్రమా, నాగబంధనం అనేది యువతీ యువకులకి ఇప్పుడు నాకు తెలిసి సమాజంలో చాలామందికి తెలీదు. ఒక అష్టదిగ్బంధనంలో నాగబంధనం కూడా ఉంటుంది. నాగబంధనం అనేది ప్రత్యేకముగా గుడిలకి మాత్రమే ఉంటుంది ఎక్కువ శాతంగా. మిగతా మిగతా వాటి విషయాల్లో చాలా తక్కువగా కనబడుతుంది. ఇప్పుడు చూడండి, గుడి వివరణలోనే నాగబంధనం అనేది ఎందుకు వచ్చింది అన్న మాట మాట్లాడితే, గుడి అనేది ఒక సంపద, ఆ యొక్క విగ్రహాలు అనేటివి సంపద, ఆ గుడిని కట్టిన వారసులంతా ఒక సంపద. వాళ్ళందరినీ రక్షించుకోవడానికి పాము అంటే ఏంటంటే విషం కదా, ఆ విషాన్ని చిమ్ముతుంది కాబట్టి ప్రాణ నష్టం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఒక పాముకి ఆ విలువ ఎందుకుంది అంటే అది విశ్వాసం, ఎన్నో సంవత్సరాలు బ్రతికుండగలుగుతుంది. మీరు అంటారు హిప్నటైజ్ అంటారు కదా, హిప్నటైజ్డ్. ఒక పాముని వాళ్ళు చేసేది ఏంటంటే మంత్ర ఉచ్చారణలో దాని యొక్క భాషలో దాంతో మాట్లాడి దాని యొక్క యాంత్రిక తాంత్రిక మాంత్రిక శక్తుల గురించి చెప్పి కారణ జన్మల చేత కారణం అనే విషయం జరిగినప్పుడు తప్పితే మిగతా ఎవరు వచ్చినా కూడా అనుమతి ఉండకూడదు అన్న మంత్ర ఉచ్చారణ గెలుస్తుంది నాగబంధనం అంటే. సినిమాల్లో చూస్తారు కదా, ఆ వంశం వాళ్ళు వస్తే ఏమన్నదు, మిగతా వాళ్ళు వస్తే అది వెంటపడి పడి చంపుతుంది, మీరు చూస్తారు. అది నిజమైనది. అంటే ఒక సర్పానికి ఎందుకు ఉంది ఆ విలువ అంటే మిత్రమా, సర్పం చూసినంత శ్రద్ధగా గుడిని ఇంకా ఎవరు చూడలేరు. మనిషి అలసిపోతాడు, మిగతా ఏ జంతువు అయినా అలసిపోతుంది, కానీ సర్పం కేవలం గాలిని మాత్రమే పీల్చుకొని కూడా ఉండగలదు అక్కడ. ఆ శక్తి భగవంతుడు ఇచ్చాడు. నాగబంధనం అనేది ఈ భూమండలం ఉన్నందుకే ఈరోజు మనం ఇంకా ఈ గుడిలు, ఈ యొక్క పవిత్రతమైన స్థలాలని, ఈ యొక్క భూమి మీద ఉన్న విలువైన విగ్రహాలని కాపాడుకుంటూ చూస్తూ ఉన్నాం. అంటే మాకు కనబడుతుందా నాగబంధనం, మేము చూడవచ్చా అని అంటే ఖచ్చితంగా చూడవచ్చు. కాకపోతే దానికి విద్యా అర్హతలు, దానికి ఉన్న మనశ్శుద్ధి చాలా ప్రత్యేకమైనది. అందరికీ కనబడేటి అయితే దాని విలువలు వేరు. పెద్ద పెద్ద గుడిలో చూస్తే పాము ఆకారంతో ఇలా ఉండి కొద్దిగా విషాన్ని చిమ్ముతున్నట్టుగా నాలుకే బయటకు ఉండి ఇలా కొన్ని కొన్ని ఉంటాయి. అంటే అదొక శాసనం, అక్కడే మీకు హెచ్చరిక ఇచ్చేస్తాడు నీకు ప్రమాదం ఉంది అని. అయినా వినకుండా చేయకుండా ఏదేదో ప్రయోగాలు చేస్తావునంటే అదొక రిసీవర్ అనమాట. ఇక్కడ నువ్వు ఏదైనా విషయ వివరణలో తొందరపాటు చేస్తే ఖచ్చితంగా కారణ జన్ముడవి నీవు కాకపోతే ఆ యొక్క కింద ఉన్న విషం ఆటోమేటిక్గా యాక్టివేట్ అయిపోతుంది. అయిపోగానే తెలిసిపోతుంది. కారణ జన్ముడికి ఎప్పుడైనా చూడండి, ఒక విషయం అడగవచ్చు, కారణ జన్ముడు అని అంటే ఎలా తెలుస్తుంది? ఒక కారణ జన్ముడు ఏంటంటే మిత్రమా, ఆత్మ ద్వారా మనిషిని గుర్తుపట్టే విద్యని ఈ యొక్క పూజలో ఆ నాగబంధనానికి ఇస్తారన్నమాట.
ఇప్పుడు నేనే ఉన్నా ఒక శివరుద్ర సాధువుని, మరో జన్మలో నేను శంకర సాధువు అయ్యానే అనుకోండి, అయితే నాది శరీరమే మారింది కానీ ఆత్మ మారలేదు కదా. కాబట్టి ఆత్మను గుర్తుపెట్టే బలాన్ని ఇస్తారు దానికి. కాబట్టి ఏ శరీరం ద్వారా వచ్చినా కారణ జన్ముడు వచ్చాడనేది గుర్తుపట్టడం దాని వంతు. కాబట్టి శరీరం ద్వారా ఫలానా మనిషి ఫలానా 5 అడుగులు 6 అడుగులు ఉన్నాడు, రంగుతో ఉన్నాడు, జుట్టు వేసుకొని ఉన్నాడు అన్నది చెప్పరు. దానికి ఆత్మశుద్ధి చెప్తారు. చెప్పినప్పుడు నువ్వు ఏ శరీరంలోకి జన్మెత్తిపోయినా కూడా నిన్ను ఆహ్వానిస్తుంది. అలాంటి రుజువులు అయ్యాయి కదా. ఇప్పుడు మీరు కెమెరాస్ పెట్టారు కదా అని చెప్పేసి లేనిది ఉన్నట్టుగా నేను మాట్లాడతలే. శాసనాల్లో రుజువు చేయబడ్డ విషయాలు మీరు అడుగుతున్నారు. ఈ విషయాలు మీ ద్వారా సమాజానికి తెలవాలి అంటున్నా.
nagabandham పౌర్ణమి రోజు చేస్తే ఏమైనా ఫలితం ఉంటుందా?
చూడండి, ఇప్పుడు మీరు nagabandham పౌర్ణమి రోజు చేస్తే ఫలితాలు ఉంటాయా అని అంటే, అసలు ఆ పౌర్ణమి రోజు nagabandham గురించి నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు అసలు మొదట నీ ప్రశ్నలో. ఉదాహరణకి మంచి చేయాలి, పూజ చేయాలి అని అనుకుంటే
శక్తుల కోసం కానీ ఏదైనా.
శక్తులు nagabandham చేసిన తర్వాత దానికి శక్తులు రావు మిత్రమా. ఎప్పుడు కూడా దానిపైన శక్తులు ఏంటంటే పరమాత్ముడి ఆజ్ఞ ద్వారా గెలవడమే తప్పితే నాగబంధనాన్ని తీసేసేసి మీరు అనుకున్న వస్తువును సంపాదించే స్థితిగతుల్లో ఉన్న విద్యార్హతలు ఉన్న వాళ్ళు లేరు ఇప్పుడు, చాలా తక్కువ శాతంగా ఉన్నారు. nagabandham రోజు పౌర్ణమి రోజు చేయాల్సిన అవసరం ఏముంది? మంచి కార్యక్రమం నువ్వు ఏ రోజైనా చేయవచ్చు కదా. పౌర్ణమి రోజే అని ఆలోచన చేస్తున్నారు అని అంటే ఖచ్చితంగా అది దుర్బుద్ధితోనే చేస్తున్నారని అర్థం. దుర్బుద్ధితో చేసిన వాళ్ళకి చాలా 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 చిత్తశుద్ధి జరిగింది కదా మన హిందూ సంప్రదాయంలో. లక్షల మంది ప్రాణాలు పోయాయి కదా. అంత సులభమైనది కాదు మీరన్న బంధం.
ఇప్పటి వరకు ఎన్ని చోట్ల nagabandham చేశారు అనంత పద్మనాభ స్వామి టెంపుల్తో పాటు?
చూడండి, అనంత పద్మనాభ స్వామి అన్న మాటే వస్తుంది ఎక్కువ శాతంగా మనం చూస్తూ ఉంటే. nagabandham అక్కడే ఉందంట, 6వ గదిలో రాసున్నాయంట, 6 సర్పాలు ఉన్నాయని అంటున్నారు. అది నిజమే. కానీ ప్రతి గుడికి కూడా నాగబంధనమే ఉంటుంది అంటున్నాను. దానికి nagabandham అనంటే మిత్రమా, విషయ వివరణని పవిత్రతని కాపాడేటి మీరన్న సర్పాలే కదా, నాగబంధనమే కదా. వాటి యొక్క శక్తిని నిక్షిప్తం చేసి కాపాడడానికి పెడతారు. అది అనంత పద్మనాభ స్వామి అని ఎందుకంటున్నాం అని అంటే అది మోస్ట్గా ఎక్కువగా రిలేటెడ్ టాపిక్ అయింది కాబట్టి అంటున్నారు. ప్రతి పురాతనమైన గుడిలో ప్రతి పురాతనమైన విగ్రహాలకి ఖచ్చితంగా మీరు అంటున్న బంధనం ఉండే ఉంటుంది.
ఎక్కువ చోట్ల ట్రై చేసినప్పుడు హాని జరిగిందని.
చాలా శాతం హాని జరిగింది ఏంటంటే వాళ్ళు చెడు చేసిన వాళ్ళకే. అదే సర్పం అదే నాగబంధనం ఉన్న గుడిలో బాగుపడి లక్షల కోట్లు సంపాదించి ఇల్లు బాగా బాగా బాగుపడిన వాళ్ళు ఉన్నారు కదా. మరి ఆ దాని గురించి చెప్పుకోరే.
ఈ nagabandham అనేది అసలు నమ్మవచ్చా?
ఖచ్చితంగా నమ్మాలి. శాసనాల్లో, పురాణాల్లో, మన హిందూ సంప్రదాయాల్లో రాసింది.
విష్ణుదేవుడే దాని మీద పడుకొని ఉన్నాడు ఆదిశేషుడు. ఇంకా అంతకుమించి రుజువు ఏమున్నది నమ్మవచ్చా అనడానికి? కాబట్టి విష్ణుదేవి యొక్క పాన్పది.
ఇప్పుడు నాగబంధనం చేస్తారు కదా! ఆ నాగబంధనం నుంచి తీయడం ఎలా స్వామి?
చూడండి, విరుద్ధమైన ప్రశ్న ఈ సమాజానికి ఉపయోగపడదు. కారణ జన్మలు వచ్చినప్పుడు బంధానికి విలువ దానంతలదే తెలుసుకుంటుంది. ఒక కారణ జన్ముడికి అర్హతని బట్టి ఎవరు పడితే వాడు వచ్చేసి మంత్రశక్తి ద్వారా నాగబంధనాన్ని తెరిచిన వాళ్ళు లేరు ఇప్పట్లో, ఎప్పటికీ లేరు. మీకైతే రుజువులు అయితే ఎక్కడ లేవు కదా. కారణ జన్మలు వస్తే మంత్ర ఉచ్చారణ పని లేకుండానే తెరుచుకుంటాయి అవి. ఎందుకంటే చేసింది వాడే కదా, ఆ కారణ జన్ముడే కదా.
ఆ కారణ జన్మల్ని ఎలా గుర్తించడం మనం?
మనం ఎందుకు గుర్తిస్తాం? మనకేం పని, మన తాతనా, మీ తాతనా, నా తాతనా? కాబట్టి గుడి గుర్తుపెట్టుకొని, నాగబంధనం గుర్తుపెట్టుకున్న ఆ శాసనం గుర్తుపెట్టుకుంటుంది. కాబట్టి ఎవరో ఇంట్లోకి పోయేసి నువ్వు రుజువు చేసుకోవాల్సిన అవసరం లేదు. నీ ఇంటికి నువ్వు పోయినప్పుడు నీ ఇంట్లో ఉన్న గోడలు కూడా నిన్ను చూసి పులకరిస్తాయి మిత్రమా. కాబట్టి ఏంటంటే స్థలానికి విలువ వస్తుంది నాగబంధనం వల్ల, శరీరానికి విలువ వస్తుంది నాగబంధనం వల్ల, ఆత్మకి విలువ వస్తుంది నాగబంధనం వల్ల. కాబట్టి అంతరాత్మని గెలవడానికి పరమాత్మని చేరే మార్గమే ఈ నాగబంధనం మీరు అనేది. ఎవడు పడితే వాడు పోయేసి రావడానికి చేస్తే ఇప్పుడున్న ఈ సాంప్రదాయానికి విలువ ఉంటుందా? ఒక మానవుడు చేసిన మంత్రంతోనే అంత సులభంగా ఒక యంత్రం తెరుచుకుంటే దేవుడికి విలువ ఎందుకు ఉంటుంది? ఈ భూమండలం మీద మరి తండ్రి పరమాత్ముడు అంత ప్రశాంతంగా ఎలా కూర్చొని ఉంటాడు? అలా అంటే ఎన్ని గుడులు తీయాలి?
ఒకవేళ ఆ యంత్రాన్ని తీయాలంటే ఎలాంటి పూజలు చేయాలి?
అసలు ఆ యంత్రాన్ని తీయాల్సిన అవసరమే లేదు, తీస్తే ప్రాణ నష్టం జరుగుతుందని చెప్తున్నాం మేము. ఒక శివరుద్ర సాధువు చెప్పే మాట అదే ఒక్కటే. ఎందుకు యంత్రం మంత్రం తంత్రం ఉపయోగించి అందులో ఉన్న వస్తువులు తీయాలి? అవసరం లేనిది కదా. కాబట్టి ఏంటంటే ఈ ప్రశ్నను మీరు అడిగారు కాబట్టి ఈ ప్రశ్నకి మీకు ఇస్తున్న ప్రతి సమాధానం ఏంటంటే, దైవ కార్యక్రమంలో ఎలాంటి మంత్ర ఉచ్చారణ పనిచేయదు. దుర్బుద్ధితో పోతే, ప్రేమతో, భక్తితో, విలువతో, అనురాగంతో సంపాదించే భక్తికి ఆస్తి అంతస్తులు మీరు అన్నట్టుగా వజ్రవైడూర్యాలు అవసరం లేదు.